Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు బీరకాయ పొట్టుతో పచ్చడి ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. బీరకాయ పొట్టులో చాలా ఐరన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, చాలా హెల్తీ ఫుడ్ ఇది. అందరూ ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లోకి బీరకాయ పొట్టు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఒకేసారి బీరకాయతో మనము బీరకాయ కర్రీ వండుకోవచ్చు, బీరకాయ పొట్టుతో పచ్చడి చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు అయితే పచ్చడి చూడండి. బీరకాయ పొట్టు కడిగి శుభ్రంగా ఒక బౌల్లోకి తీసుకున్నాను కదా, దాంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 5 తీసుకున్నాను. ఒక పెద్ద సైజ్ టమాటాస్ 2 తీసుకున్నాను. వాటిని కట్ చేసి దీంట్లో యాడ్ చేస్తున్నాను. చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. సాల్ట్ టేస్ట్కి సరిపడినంత ఇప్పుడే వేసుకోండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి సగం పావు ఆయిల్ని యాడ్ చేయాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత దీన్ని మనం మిక్సీ పైన పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొన్ని నువ్వులు తీసుకొని డ్రై రోస్ట్ చేస్తున్నాను. నువ్వులే కాదు, ఇంకా పల్లీలు కూడా వేసి చేసుకోవచ్చు. కాకపోతే నువ్వులు హెల్తీకి మంచిది కదా, నేను నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వుల్లో కూడా ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదా. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మన మిశ్రమం ఏదైతే ఉందో అది ఉడికిపోయింది కదా, అది పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకొని ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు తీసుకోవాలి. 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనము ఉడకబెట్టుకున్న బీరకాయ పొట్టు, టమాటా ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసి బాగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాము. పోపు కోసం కొంచెం ఆయిల్ తీసుకున్నాను. దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఒక వెల్లుల్లి రెబ్బ వేశాను. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై అయిన తర్వాత మనము పేస్ట్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో ఈ పోపు వేసి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే birakaya pottu pachadi రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అందరు కూడా దీన్ని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.